Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం, life skills, doctor K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం మనశ్శాంతి, అశాంతి, అంతా మన మంచికే అన్న విషయాలు విన్నాం కదా. ఈరోజు సర్దుకుపోయే స్వభావం, అడాప్టబిలిటీ అనే అంశం విందాం. సృష్టిలోని జీవజాతులన్నిటిలోనూ ప్రకృతిలో సంభవించే మార్పులను తట్టుకుని సర్దుకుపోయే స్వభావం గల జీవులు మాత్రమే మనుగడ సాగిస్తాయి. అవి బలమైనవి, తెలివైనవి కాకపోవచ్చు. పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోయే స్వభావం కలవైతే చాలు. మీ స్వభావం మీ ఔన్నత్యాన్ని తెలుపుతుంది. మీ ఆలోచన ధోరణి, మీ ప్రవర్తన మాత్రమే మీ యొక్క జీవన విధానాన్ని ప్రభావితం చేస్తాయి. మీరు ముందుగా అలవర్చుకోవాల్సిన విషయం ఎదుటివారి నుంచి నేర్చుకోవటం. అట్లా నేర్చుకోవడానికి ముందుగా అవసరమైన పరికరం ఎదుటివారిని నిశిత పరిశీలనా దృష్టిలో చక్కటి విచక్షణా జ్ఞానంతో అవతలి వ్యక్తి నుంచి మనం ఎట్లా ఉండాలో నేర్చుకోవటం. పరిస్థితులకు అనుగుణంగా తనను తాను మార్చుకొని ఇమిడిపోగలవాడే నిజమైన స్థిరమైన వ్యక్తిత్వం గలవాడిగా విజయపథంలో నడవగలడు. పరిస్థితులకు అనుగుణంగా మార్పు చెందని వ్యక్తి విజయపథంలో పయనించలేడు. చివరికి అతని అశక్తత అతన్ని నాశనం చేస్తుంది. నీవు ఎదుటివారి చేత గౌరవించబడాలంటే ముందుగా నీవు ఎదుటివారిని గౌరవించడం నేర్చుకోవాలి. నీలోని గొప్పతనాన్ని, ఉన్నత వ్యక్తిత్వాన్ని ఎదుటివారు గుర్తించేలా చేసుకోవాలంటే ముందుగా నీవు ఎదుటి వ్యక్తిలోని గొప్పతనాన్ని గుర్తించాలి. వారిలోని మంచి లక్షణాలు నేర్చుకోవడానికి వెనుకంజ వేయరాదు. ఎదుటివారు స్నేహపూర్వకంగా మీ యోగక్షేమాలు అడిగినప్పుడు ఓకే అని లేదా ఫైన్ అని ముక్తసరిగా సమాధానం చెప్పడం సరికాదు. అడిగినందులకు కృతజ్ఞతలు మిత్రమా, మీరెట్లున్నారు అంటూ యోగక్షేమాలు విచారించాలి. వారి సంతోషాన్ని కానీ విచారాన్ని కానీ వారితో సానుభూతితో పంచుకోవాలి. ఈ రకం ప్రవర్తన ఒక్కసారిగా మనకు అలవడదు.
ఎదుటివారిని నిశితంగా పరిశీలించడం, మనం గ్రహించినది పలుమార్లు రిహార్సల్ చేసుకోవటం ద్వారాను అలవాటు చేసుకోవాలి. మీ వేషభాషలు, మీ హావభావాలు, నడక తీరు వగైరా మేనరిజంలన్నీ అద్దంలో చూస్తూ రోజూ చక్కదిద్దుకోండి. తప్పు లేదు. అద్దాన్ని జుట్టు దువ్వుకోవడానికి మాత్రమే ఉపయోగించడం సంకుచితత్వానికి నిదర్శనం. పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోవడం నేర్చుకోకపోతే ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్పే గుడ్లగూబల వృత్తాంతం వివరిస్తుంది. స్నోఫీల్డ్ అనే ప్రదేశంలో ఒక గుడ్లగూబ నివసించేది. ఆ ప్రాంతంలో జీవనం దానికి నచ్చలేదు. అందువలన అది వేరే ప్రాంతానికి వలసపోవటానికి నిశ్చయించుకుంది. అదే సమయంలో రాక్లాండ్ అనే ప్రాంతం నుంచి మరో గుడ్లగూబ రాక్లాండ్లో జీవన పరిస్థితులు నచ్చగా మరో చోటకి వలసపోయే ఉద్దేశంతో మొదటి గుడ్లగూబ ఉండే చెట్టు దగ్గరకు వచ్చి వాలింది. అక్కడ గుడ్లగూబ దాన్ని పలకరించి, ఏమిటి ఈ వైపుగా వస్తున్నావు, ఎక్కడి నుంచి రాక అని ప్రశ్నించింది. దానికి రెండో గుడ్లగూబ ఈ విధంగా సమాధానం చెప్పింది. ఏముంది మిత్రమా, నేనున్న రాజ్యంలోనే ఇమడలేకపోతున్నాను, అడుగడుగునా ఇబ్బందులే, అందుకే మరో స్థానానికి వలసపోతున్నాను అన్నది. దానికి మొదటి గుడ్లగూబ సమాధానమిస్తూ, నా పని అట్లానే ఉన్నది, నేను కూడా మరో చోటికి వలసపోతున్నాను అన్నది. రెండు మార్గాలలో ఎగిరిపోయిన గుడ్లగూబలు రెండు కొంతకాలం తర్వాత అదే చెట్టు మీద కలుసుకున్నాయి. వాటి సంభాషణ ద్వారా తెలిసిన అంశం ఏమిటంటే, నూతనత్వం కోసం వెతుక్కుంటూ అవి కొత్త ఊళ్ళకు వెళ్తాయి. అక్కడ కూడా అవి ఇమడలేక ఇదివరకు తామున్న ఊళ్ళే మంచివని నిర్ధారణతో వెనక్కు మళ్ళాయి. మిత్రులారా, దీనివలన మనం గ్రహించే సత్యం ఏమిటంటే, ఒక ఊరు నుంచి మరో ఊరికి మారినంత మాత్రాన పరిస్థితులు అనుకూలంగా మారిపోవు. మనమే మన స్వభావంలో మార్పు తెచ్చుకుని పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోవటం వల్ల మాత్రమే మనశ్శాంతిని పొందగలుగుతాం. వివేకవంతుడైన మానవుడికి కావలసిన లక్షణాలేమిటో ఈ సుభాషితంలో గ్రహించవచ్చు. ఇక సంభాషణం అనే అంశంలోకి వద్దాం. వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రుణ్ణి మృదుభాషిగా, మితభాషిగా వర్ణించాడు. ఒక వ్యక్తి యొక్క భాష, సంభాషణ విధానం అతని వ్యక్తిత్వాన్ని వివరిస్తాయి. వణ్యేక సమలం కరోతి పురుషం వాగ్భూషణం భూషణం మృదుభాషణం అంటే ఎదుటివారిని దూషించకుండా, వారిలోని లోపాలు ఎత్తి చూపకుండా, కష్టం కలిగించకుండా మాట్లాడటం.
అప్పుడు ఎవరితో మాట్లాడినప్పటికీ ఆత్మీయులతో మాట్లాడినట్లే ఉంటుంది. ఇక మితభాషణం అంటే అవసరమైన, ఆహ్లాదకరమైన, పరిమితమైన భాష మాత్రమే ఉపయోగించి మాట్లాడటం. దానివల్ల భాషా నియంత్రణే కాదు, భావ నియంత్రణ కూడా జరుగుతుంది. అపార్థాలు, విపరీతార్థాలు జరించవు. ఈ విషయం భగవద్గీతలో శ్రీకృష్ణునిచే వివరించబడింది. మన యొక్క మితభాషణం మహాత్ముల ప్రవచనాలు, సూక్తులు సందర్భానుగుణంగా ఊటంకిస్తూ మనస్సులకి ఆహ్లాదం కలిగించేలా ఉండాలి. మన సంభాషణలో ఎదుటివారిని నొప్పించే విధంగా పదప్రయోగం చేయరాదు. ఉదాహరణకి సోమరితనంతో కూర్చున్న వ్యక్తిని చూచి అదే మాట ప్రయోగించి మీరు సోమరిపోతులా ఉండరాదు అనడం కంటే మీరు కొంచెం ఎక్కువ విశ్రాంతి తీసుకుంటున్నారు అంటే మృదువుగా మందలించినట్లు అవుతుంది. ఆంగ్లంలో తరచుగా హో షిట్ అని కానీ డామిట్ అని కానీ ఊతపదం వాడుతూ ఉంటారు. దాని బదులు హో గాడ్ లేదా ఓ my goodness అని అంటే మృదువుగా ఉంటుంది కదూ. అనేక సందర్భాలలో మాట్లాడటం కంటే మౌనం వహించడమే అర్థవంతంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనం పరుషంగా మాట్లాడాల్సి వస్తుంది. పరుష భాషణం కంటే మౌనం మనం చెప్పదలుచుకున్న దాన్ని మరింత వివరంగా అవతలి వారు గ్రహించేలా చేస్తుంది. సర్దుకుపోయే స్వభావంలోని గొప్పతనం, మృదుభాషిత్వం, మితభాషిత్వంలోని గొప్పతనం గురించి విన్నాం కదూ. వచ్చే వారం ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ నుంచి మరికొన్ని విషయాలు విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.